బాబుగారి పాత్ర ఇదిగో అని చెప్పారు అక్కడ. ఇప్పుడు అట్లా ఇదిగో లిక్కర్ అనేటటువంటిది సో అండ్ సో బ్రాండ్లే కొనాలి అని క్యాబినెట్ ఏమన్నా నిర్ణయం తీసుకుంటే, అవి కాకపోయినా వీటిని తీసుకోండి అని చెప్పేసేసి ఆ సదరు కార్యాలయానికి ఎవరన్నా లేఖ రాస్తే, ఆ లేఖ ఆధారంగా తీసుకుని ఉంటే, దాన్ని ముఖ్యమంత్రి ఎండార్స్ చేసి ఉంటే అప్పుడు లెక్కలోకి వస్తుంది ఇది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో అసలు ఆ రూట్ ఏమీ లేదు. అది ఉంటే ఈ పాటికి అసలు వదిలిపెట్టేవాళ్ళు కాదు కదా.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి క్యాష్ ట్రాన్సాక్షన్ అన్న పాయింట్ చుట్టూతానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి క్యాషు బ్యాంక్ డీలింగ్ అయింది.
హ్మ్.
ప్రతిరోజు ఎంత మద్యం అమ్మారో ఆ మద్యం తీసుకెళ్లి బ్యాంక్ అకౌంట్లోనే వేశారు. కాబట్టి ఏ రోజున డబ్బులు దాచేసుకున్నది లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది పాయింట్ అక్కడ.
హ్మ్. ఆధారాలు లేకుండానే ఇన్ని రోజులు నడిపారు. సిట్టు విచారణ గాని ఇదంతా. హ్మ్. హ్మ్. అది. అవును.
నిదానంగా తేరుకుని అని చెప్పి ఈలోపు వీడు వేధించాడు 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 అని చెప్పినే వాదన జరుగుతుంది. తర్వాత.